ఆర్టికల్ 41. ఈ విషయం గురించి ఈ వీడియో చివరిలో మాట్లాడుకుందాం. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా మన తెలుగు రాష్ట్రాలలో వృద్ధాప్య పెన్షన్ గురించి పెద్ద యుద్ధాలే జరుగుతాయి. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కానీ, అధికార పార్టీలో ఉన్న వాళ్ళు కానీ, ఇన్ని లక్షల మందికి, ఇన్ని లక్షల మందికి మా పార్టీ మా పార్టీ ఇచ్చాము, మేము ఎంతమందికి ఇచ్చాము, ఇన్ని వేలు ఇచ్చాం, మేము 1000 రూపాయలు పెంచాం, మా నాన్న 500 నుంచి 1000 రూపాయలు చేశారని చెప్పి ఒక ముఖ్యమంత్రి మాట్లాడతాడు. ఇంకో ముఖ్యమంత్రి వచ్చేటప్పటికేమో మా మామగారే చేశారు, లేకపోతే మా తాతయ్య గారు చేశారని చెప్పేసి ఇంకో నాయకుడు అంటాడు. కానీ అసలు వృద్ధాప్య పెన్షన్ అనేది ఎవరు మొట్టమొదటిసారిగా ఆ పథకాన్ని ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టి ఎందుకు పెట్టారు, అసలు మొట్టమొదటిసారిగా వృద్ధాప్య పెన్షన్ అసలు ఎంత ఇచ్చారు, ప్రతి నెల ఎలా ఇచ్చారు అనే విషయం చాలా డీటెయిల్గా చిన్నదే ఒక మాట మాట్లాడుకుందాం. Hi, welcome to VK talks. Telugu రాష్ట్రాలలో గడిచిన 20 సంవత్సరాల నుంచి ఒక పథకం మాత్రం ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కానీ ఆ పథకాన్ని మాత్రం మార్చట్లే. అదే వృద్ధాప్య పెన్షన్. ఆ పెన్షన్ విధానం ఎవరు పెట్టారు? రాజశేఖర రెడ్డి గారు పెట్టారా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు, అంతకన్నా ముందున్నటువంటి ఎన్టీ రామారావు గారు? కానీ ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచే ఈ పెన్షన్ అనేది, పెన్షన్ పథకం అనేది బాగా వాడుకలో ఉంది. లేదంటే దాన్ని బాగా అంటే బాగా ఈ రాజకీయ పార్టీలు వాడుకోవడం కూడా జరిగింది ఆ పథకాన్ని. ఏ రకంగా అంటే గత ప్రభుత్వంలో వాలంటీర్ వ్యవస్థ ఉదయాన్నే కోడి కుయ్యక ముందే 5 గంటలకే తెల్లవారుజామున సూర్యుడు కనీసం ఉదయించక ముందే ఇంటికి వెళ్ళిపోయి అవ్వాతాతలకి వెళ్ళి లేపి మరీ తంబయించుకొని డబ్బులు ఇవ్వడం చూసాం. అంతకుముందు పోస్ట్ ఆఫీసులో పడేవి, లేకపోతే పంచాయతీ ఆఫీసుల దగ్గర డబ్బులు ఇవ్వడం జరిగింది. రేపు జూలై 1 తారీఖున కూడా ఇదే రకంగా ఆశా వర్కర్లతోనో, లేకపోతే అంగన్వాడీ వర్కర్లతోనో, లేకపోతే సచివాలయం ఉద్యోగస్తులతోనో ఇవ్వడం జరుగుతుంది. ఇది ఏది చేసినా కానీ అల్టిమేట్గా ఏ విధానం వాడినా కానీ, ఏ విధానాన్ని ఇక్కడ వాళ్ళు కొత్త కొత్త విధానాలు తీసుకొచ్చినా పంపిణీ చేయడానికి పెన్షన్ అనే పథకం మాత్రం ఆపట్లేదు. కానీ అసలు ఈ పెన్షన్ పథకాన్ని ఎవరు పెట్టారు? మొట్టమొదటిసారిగా అసలు భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి ఏ పార్టీ ఉన్నప్పుడు అమల్లోకి వచ్చినాయో చూసుకుంటే 1960 నుంచి 1962 ఆంధ్రప్రదేశ్కి రెండో ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి దామోదర సంజీవయ్య గారు, ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఒకానొక సందర్భంలో కర్నూలు జిల్లాలోని పెద్దపాడు గ్రామం అయింది. వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ అమ్మగారు పలకరించి మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోయేటప్పుడు 100 రూపాయలు ఖర్చులకు ఉంచుకో అమ్మా అని చెప్పి ఆవిడికి ఇస్తే, అయ్యా ఈ నెల ఇచ్చావు మరి వచ్చే నెల ఎలాగా అని చెప్పేసి అడిగితే, నిజమే కదా, మరి మిగతా రాష్ట్రంలో ఉన్నటువంటి మా అమ్మగారు ఉన్నటువంటి పరిస్థితులు ఇంకా చాలా మంది ఉన్నారు ఈ దేశంలో, ఈ ఆంధ్రప్రదేశ్లో, నేనేం చేయగలనని చెప్పేసి ఆయన ఆలోచనల నుంచి వచ్చిందే ఈ వృద్ధాప్య పెన్షన్. నెలకి 25 రూపాయలు చొప్పున పెన్షన్ పథకాన్ని మొట్టమొదటిసారిగా పెట్టింది దామోదర సంజీవయ్య గారు. ఆ మాట గాని ఆ పథకాన్ని ఎందుకు, ఎవరు, ఎలా, ఏ సందర్భంలో పెట్టారని కానీ ఏ ఒక మీడియా ఛానల్ కానీ ఏ ఒక న్యూస్ పేపర్లో కానీ ఏనాడు రాదు. ఏ రాజకీయ పార్టీ కూడా కనీసం తలుచుకోదు. కానీ వీళ్ళు చెప్పే గొప్ప ఏంటంటే రామారావు గారు పెట్టారు ఈ పథకాన్ని అని చెప్పేసి టీడీపీ వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటారు. రాజశేఖర రెడ్డి గారే దానికి పెంచి డబ్బులు ప్రతి నెల కొంచెం 200 రూపాయలు లేకపోతే 400 రూపాయలు 700 రూపాయలు చేశారని చెప్పి వైసీపీ పార్టీ వాళ్ళు లేకపోతే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటారు. కానీ ఇవాళ 4000 రూపాయలు టీడీపీ ప్రభుత్వం చేసింది. 4000 రూపాయలు ఈ పథకాన్ని వీళ్ళు పెట్టారా? ఏ మహానుభావుడు పెట్టాడు? దామోదర్ సంజీవయ్య గారు పెట్టారు. ఆయన్నే మర్చిపోయి ఏంటంటే ఇది ఒక కుటుంబ పథకం లాగా కాసేపు వైసీపీ వాళ్ళు లేకపోతే టీడీపీ వాళ్ళు ఎవరు అధికారులు ఉంటే వాళ్ళు ఇది మేము పెట్టిన పథకమే, మేమే ఎక్కువ మంది డబ్బులు ఇచ్చాము అని చెప్పి ఎవరికి వాళ్ళు డప్పులు కొట్టుకుంటున్నారు. అంతేగాని ఏ ఒక్క రాజకీయ నాయకుడు ఇంటి పేరును పెట్టుకోనో లేకపోతే వాళ్ళ కులాన్నో లేకపోతే వాళ్ళ పార్టీలను చూసి పెన్షన్ పథకం రాలా. వీడియో మొదట్లో ఆర్టికల్ 41 అని చెప్పేసి ఒక మాట అన్నారు. మన భారత రాజ్యాంగంలోనే ఆర్టికల్ 41లో భారతదేశ పౌరులైనటువంటి నిరుద్యోగులైన, వికలాంగులైన, వృద్ధులైన, లేకపోతే ఆర్థికంగా పేదలు, లేకపోతే నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి వాళ్ళకి భారత రాజ్యాంగంలో కల్పించినటువంటి ఒక ఆదేశిక సూత్రం. వాళ్ళకి ఆ రాష్ట్ర ప్రభుత్వాలు ఏదో ఒకటి ఏర్పాటు చేయాలి. వాళ్ళని ఆర్థికంగా బలపరచడం కోసం రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి అని చెప్పి ఆర్టికల్ 41లోనే పొందుపరుచుంది. మనం రాజ్యాంగం రాసుకునే ముందే ఇవన్నీ ఆలోచించి దాంట్లో పొందుపరుచుకున్నాం. అసలు మన ఈ వ్యవస్థ ఇలా ఏర్పడాలంటే ఈ వ్యవస్థ ఎలా పనిచేయాలి, ఈ వ్యవస్థ ఏమేం చేయాలని చెప్పి రాజ్యాంగంలో 75 సంవత్సరాల క్రితమే మనం రాసుకున్నాం. కానీ నేడేం జరుగుతుంది? పేదవాడిగానే ఉంచుతూ వాళ్ళ హక్కుల్ని కాలరాస్తూ వాళ్ళ పార్టీ నాయకుల గొప్పలు చెప్పుకోవడం కోసం ఈ పెన్షన్ పథకాన్ని అనే దాన్ని వాళ్ళ వాళ్ళ ఎజెండాలకి అడ్డం పెట్టుకొని అమాయక ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే ఈ జూలై 1వ తారీఖుకి ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ పంపిణీ ఎలా జరుగుతుందని చెప్పి ఒక చర్చ అయితే జరుగుతుంది. ఆసక్తిగా చూస్తున్నారు వైసీపీ పార్టీ వాళ్ళు, ఎలా చేస్తారా అని చెప్పి, వాలంటీర్లు ఉంచుతారా తీసేస్తారా అని చెప్పేసి వాళ్ళు చూస్తున్నారు, ఇటు ఉంచాలా తీసేయాలని చెప్పి టీడీపీ వాళ్ళు కూడా చూస్తున్నారు. సో దాన్ని ఉద్దేశించి ఈ వీడియో చేయడం జరిగింది. కానీ ఏ పార్టీని ఉద్దేశించి మాట్లాడింది కాదు, ఏ రాజకీయ నాయకుడిని కూడా విమర్శించాలని కాదు. సెలవు తీసుకో, బాయ్.